Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ వెస్ట్. ఈ వెస్ట్ వైపు 30 ఫీట్ రోడ్డు. ఇది నార్త్ ఫ్రంట్ ఎలివేషన్, ఫ్రంట్లో ఉండేదేమో నార్త్. సో 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది ఓన్లీ నార్త్, ఇది వచ్చేటప్పటికి north west corner. So north corner కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా సూట్ అవుతుందండి. దీని ఫ్రంట్ ఏరియాలో అంటే ఇది 30 ఫీట్ రోడ్ ఆల్రెడీ చూపించాను కదా. దీని ఫ్రంట్ ఏరియాలో ఇది వచ్చేటప్పటికి 50 ఫీట్ రోడ్, ఫ్రంట్లో ఉన్నది 50 feet road, north west corner. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. మొత్తం వీడియో చూపించే ముందర చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది 127 sq yards, 127 గజాలు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 68 లక్షలు. దీన్ని పూర్తిగా నేను ఈ డివైస్ తోటి చూపిస్తానండి. ఈ ఇంటి ముందర రోడ్డు మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, 50 ఫీట్ రోడ్డు. ఇది నేను మొత్తం సైజెస్తో సహా డిఫైన్ చేస్తాను. ఇది పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్, కింద పార్కింగ్ ఏరియాలో గ్రనైట్ ఇచ్చారు. దీని పార్కింగ్ సైజ్ ఒకసారి చూసుకుందాం, మంచి కార్ వస్తుందా లేదా. 127 గజాలైనా సఫిషియంట్, చాలా బాగా 150 గజాలలాగా వచ్చింది. 15.265, 12.575, మంచి సఫిషియంట్ కార్ పెట్టుకునేంత కార్ పార్కింగ్. స్టెప్స్ పైకి వెళ్ళిన స్టెప్స్కి గ్రనైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది. అట్ the same time ఇది ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుంది. సో చూడండి, సో ఫ్రంట్లో ఇక్కడ బోర్ ఇచ్చారు. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ ఇది బోర్ అవుతుంది. At the same time water sump కూడా చాలా పెద్దదిగా వస్తుందండి. సో ఈ టైల్స్ చూడండి ఫ్రంట్లో, ఈ టైల్స్ ప్రత్యేకంగా చెప్పాలి, ఈ టైల్స్ కొత్తగా ఇస్తున్నారు, చాలా బాగుంటున్నాయి, లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. At the same time main door వచ్చేటప్పటికి teak wood, original teak wood door, double door. ఇది మార్బుల్. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అని చెప్పాను కదా, ఫాల్ సీలింగ్ కలర్స్తో సహా అయిపోయింది. సో ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయిందండి. So carving doors, double door ఇచ్చారు విత్ కార్వింగ్. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి విత్ కార్వింగ్ చేశారు. సో మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దాం ఒక్కసారి. ఇది మెయిన్ హాల్ కదా, 15.135. At the same time 9.495. So ఇది మెయిన్ హాల్. మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూసాం. ఇది యూపీవీసీ విండో, ఇది స్లైడింగ్ విండో అండి, UPVC window. And this is the TV area. Fall ceiling gypsum కూడా ఫాల్ సీలింగ్ పెట్టారు. అట్ the same time మనకు లైట్స్ కూడా పెట్టేశారు. సో ఇది వచ్చేటప్పటికి TV area. And this is the dining. చాలా కన్వీనియంట్, కంఫర్ట్ ఉంది. చాలా అన్నీ వచ్చినాయండి. డైనింగ్ వచ్చింది, డబుల్ బెడ్రూమ్ వచ్చింది, 6x6 cots వస్తాయి. 127 sq yards అన్న పేరే కానీ చాలా పెద్దదిగా వచ్చింది. డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి, మీకు అర్థమవుతుంది.
8.7, 8.7, same 6 5, 8.60. So dining యొక్క సైజెస్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి బీరువా స్పేస్, అంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో యూపీవీసీ విండో ఇక్కడ కూడా వచ్చింది. కార్నర్ బిట్ కాబట్టి మీకు వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుందండి. సో ఇక్కడ వచ్చేటప్పుడు common washroom. So common వాష్రూమ్లో tiles వండర్ఫుల్గా ఉన్నాయి. ఇది కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ స్టైల్ ఇచ్చేసారు. At the same time children's bedroom. Children's బెడ్రూమ్లో మీరు 6 by 6 cots వేసుకోవచ్చా లేదా అనేది నేను ఒకసారి చూపిస్తాను మీకు. సైజెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. 10.470, at the same time 9.465. దీంట్లో 6 by 6 cots కన్వీనియంట్గా వచ్చేస్తాయి కానండి. సో చూడండి, ఇల్లు చాలా బాగా వచ్చిందండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక ఇచ్చారు. అట్ the same time నేను ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. సో మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూసుకొని ముందుకెళ్దాం. 12.610, 9.570. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్, యూపీవీసీ విండో. యూపీవీసీ విండో వండర్ఫుల్గా ఉంది. సో కామన్గా మీకు ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్ కూడా వండర్ఫుల్గా ఉంది. అన్ని పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. మీరు ఏ బ్యాంకుకైనా లోన్కు వెళ్ళొచ్చు. పర్ఫెక్ట్గా ఉంది ఇల్లు. సైజు కూడా మంచి సైజులో ఉన్న ఇల్లు. సో ఇక్కడ వచ్చినప్పటికి పూజా room. This is the kitchen. Kitchen యొక్క సైజెస్ చూద్దామా? ఇక్కడ నుంచి పూజా రూమ్ నుంచి చూపిస్తున్నాను నేను. 9.035, 9.595. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కిచెన్ సైజ్ జబర్దస్త్, అంటే పర్ఫెక్ట్గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి స్టీల్ వాష్ చేశాను. సో ఇది 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ రాయి ఇచ్చారు, యూపీవీసీ విండో ఇచ్చారు, షెల్ఫ్స్ చాలా ఇచ్చారండి. షెల్ఫ్స్ చాలా ఉండాలి, షెల్ఫ్స్ చాలా ఇచ్చారు. అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి ఎగ్జాస్టర్ పాయింట్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ కిచెన్ నుంచి బ్యాక్ సైడ్ డోర్ ఇచ్చారు, అంటే ఈస్ట్ వైపు డోర్ ఇచ్చారు. సో ఈస్ట్ వైపు డోర్లో మీరు ఇక్కడ వాష్ ఏరియా పెట్టుకోవచ్చు కన్వీనియంట్గా.
సో వండర్ఫుల్గా ఉంది కదండి ఇల్లు. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.